TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండల పరిధిలోని గొందిగూడెం, ఎలకలగూడెం, మావిలావాయి, తుమ్మల చెరువు, మనుబోతులగూడెం, వెంకటాపురం నుండి నాలుగు కిలోమీటర్లు ఉండే గ్రామాలు కురిసిన వర్షాలకు రోడ్లు గుంతలమయం అయిపోయి ప్రజలకు, వాహనదారులకు ఇబ్బందిగా మారి సపటాల బ్రిడ్జిలు మునిగిపోయి నీళ్లు ప్రవహిస్తున్నాయి. రహదారులు పాదచారులు నడవాలన్నా ఇబ్బందికరంగా ఏర్పడింది. ఈ మారుమూల ప్రాంతాల్లో సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గర్భిణీ స్త్రీలు సకాలంలో హాస్పిటల్కు చేరుకోవాలని ద్విచక్ర వాహనాలు, ఆటోలు రావడం ఇబ్బందిగా ఉంది. జ్వరాలు తగిలిన కాలినడకనే రావాల్సి వస్తుంది. కనుక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు, అధికారులు ఈ విషయాన్ని గమనించి రోడ్డు మార్గాన్ని పరిశీలించి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నారు ప్రజలు.
మండలం, మాది గొందిగూడెం గ్రామం. గట్టుని సప్తాలు కానీ వాగులు కానీ రావడం చాలా, గర్భిణీ స్త్రీలు రావడం కానీ చాలా ఇబ్బంది ఉంది. ఏగులూరు గూడెం నుంచి రావాలంటే చాలా కష్టంగా ఉంది. గొందిగూడెం కొత్తూరులో కొత్త బ్రిడ్జి కట్టారు. గొందిగూడెం స్కూల్ దగ్గర ఆ బ్రిడ్జి కుంగిపోవడం జరిగింది. అధికారులు చూసి కొంచెం పునరాలోచించాలని కోరుతున్నాం. ఏగులూరు, మనుబోతులగూడెం, ఎలకలగూడెం, కొత్తూరు, గొందిగూడెం, వెంకటాపురం, మాలయ, తుమ్మల చెరువు, వెంకటాపురం. అది అశ్వాపురం మండలం, గొందిగూడెం గ్రామం, కొత్తూరు పంచాయతీలో సప్తాలు మొత్తం తెగిపోయింది. మహిళలు రావడం కానీ గర్భిణీ స్త్రీలు రావడం కానీ చాలా ఇబ్బందిగా ఉంది.
ఎటు చెప్పు.
అధికారులు చూసి పునరాలోచించి అది సహకారం చేయాలని కోరుతున్నాను.
మాది అశ్వాపురం అశ్వాపురం మండలం అండి. మాది గొందిగూడెం గ్రామం. మాకు రోడ్డు సౌకర్యాలు సరిగా లేక రోడ్లు మొత్తం అక్కడక్కడ గుంటలు పడి ఖరాబ్ అయినాయి. మరి ఇప్పుడు వరదలు వచ్చి రోడ్లు మొత్తం అక్కడక్కడ గుట్టపోస్తున్నాయి, సపటలు మొత్తం.
వరదలు వచ్చి
మరి సపటాలు కూడా కొంచెం చేయాలని మేము కోరుతున్నాం.
గొందిగూడెం.
మరి ఇప్పుడు ఏగులూరు కాడి నుంచి గూడెం వరకు కూడా రోడ్డు సౌకర్యం లేదు. ఇప్పుడు గర్భిణీలు కూడా కొంచెం తీసుకురావాలన్న ఇబ్బంది ఉంది ఆటోల వల్ల. వాగులెంబటి దాటుకుంటూ రావటం అవుతుంది వంచెలు కట్టుకుని మా కొండ ప్రాంతం నుంచి. మరి ఇటు చూస్తే మాల్వా వెంకటాపురం గ్రామం మొత్తం కూడా అట్నే ఉంది. ఈ సపటాలు మొత్తం ఎక్కడెక్కడ దిగిపెడుతున్నాయండి వర్షాల గురించి. మరి దాన్ని మీరు కొంచెం సహకరించాలని మేము కోరుతున్నాం.